హాయ్ హలో అండి, నేను మీ Shweta. Welcome to my YouTube channel Ammayi gari vantalu. Today recipe is restaurant style cabbage gobi. పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టపడే రెస్టారెంట్ స్టైల్ క్యాబేజీ గోబీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మరెందుకు ఆలస్యం, let us start the recipe. ముందుగా ఒక బౌల్లో సన్నగా తురుముకున్న క్యాబేజీని వేసుకోవాలి. ఇప్పుడు అందులో సరిపడా కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రోటిలో మెత్తగా దంచుకున్న 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి సరిపడా ఉప్పు, 2 టేబుల్ స్పూన్ మైదా పిండి, 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వేసి చేతితో కలుపుకోవాలి. క్యాబేజీలో మాయిశ్చర్ శాతం ఉండడం వలన నీళ్లు ఊరతాయి. మిశ్రమం లూజ్గా ఉంటే క్యాబేజీ క్వాంటిటీకి సరిపడా పిండిని వేసి మళ్ళీ కలుపుకోవాలి. మిశ్రమం మరీ లూజ్గా ఉండకూడదు, మరీ టైట్గా ఉండకూడదు. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలు. మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని రౌండ్ షేప్లో బాల్స్లా చేసుకోవాలి. ఒక మండపాటి కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక గోబీని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ గోబీని ఫ్రై చేసుకోవాలి. గోబీ ఒకవైపు కాలాక మరోవైపు టర్న్ చేసుకొని కాల్చుకోవాలి. ఫ్రై అయిన గోబీని వేరే ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు సాసెస్కి ఒక గిన్నెలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయ్యాక చిన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లిని వేయాలి. అవి వేగాక చిన్నగా చాప్ చేసుకున్న ఒక ఆనియన్ని వేసి కచ్చాపచ్చాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 1 tablespoon red chilli sauce, soya sauce, green chilli sauce, వెనిగర్ని వేసి హై ఫ్లేమ్లో టాస్ చేసుకోవాలి. ఇప్పుడు అందులో 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్కి సరిపడా వాటర్ని వేసి ఉండలు లేకుండా కలుపుకున్న మిశ్రమాన్ని వేసి గరిటెతో కలుపుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. తర్వాత ఫ్రై చేసిన గోబీ పీసెస్ని వేసి గరిటెతో కలుపుకోవాలి. గోబీ జ్యూసీ జ్యూసీగా రావడానికి అందులో కొద్దిగా వాటర్ని వేసి అంతా కలిసేటట్టు ఒకసారి కలుపుకొని దించేసుకోవాలి. పిల్లల నుండి పెద్దల వరకు ఇష్టపడే రెస్టారెంట్ స్టైల్ గోబీని ఇంట్లో ఉండే వాటితో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు.
ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. గోబీని ఒక బౌల్లో సర్వ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. మీకు ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి. మీ లైక్ నాకు బూస్టప్ని ఇస్తుంది. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, వీలైతే రెసిపీని ట్రై చేసి ఫీడ్బ్యాక్ రూపంలో నాకు కమెంట్ చేయండి.